హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఎన్నో హామీలు ఇచ్చిన తర్వాత మరోసారి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఎంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి సో ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల కోసం ఒకవేళ ఆలోచన చేస్తుంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరు అయితే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో దాని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందియడం అయితే లేదండి ఈసారి ప్రభుత్వం. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఇప్పటికే చాలా వరకు అయితే ఉన్నాయి. గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనం అయితే రైతు రుణమాఫీ అయితే చేసాం. ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితుల్లో రైతులకైతే కొంచెం ఆగమని చెప్పినా సరే ఆగట్లేదని ఇప్పటికే చాలామంది మన అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో చూసుకుంటే ఎన్ని ఎకరాలకు అయితే ఇచ్చారు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇస్తారని చాలామంది అడుగుతున్నారండి. గతంలో వచ్చేసి మనకైతే ఎన్నైనా ఉండిన ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అందించడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఏమంటున్నారంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా అన్నీ అయితే మాత్రం చేస్తే బాగుంటుందని చాలామంది రైతులు అయితే మాట్లాడుకుంటున్నారండి. హామీ ఇచ్చిన విధంగా అన్నీ అయిపోతే మాత్రం నిజంగానే మనకి ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా రైతులకైతే అండగా మన ప్రభుత్వం ఉంది అనుకోవచ్చు అండి. ఎందుకంటే ఎన్నో హామీలు ఇచ్చిన తర్వాత ఈసారి అయినా తొలిసారికైనా మన డబ్బులు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరికీ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇబ్బంది ఏం లేదు దీంట్లో. అందరి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అలాగే కాకపోతే కొన్ని విడతల వారీగా కొన్ని రోజులు లేట్ అయినా అవ్వచ్చు, కానీ రైతుల ఖాతాలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వారి ఖాతాలో నేరుగా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.